కాకినాడ రూరల్ సర్పవరం ఎస్ఆర్ఎంటీ మాల్ నందు అమరావతి షోరూం ఆధ్వర్యంలో టివిఎస్ జుపిటర్ లాంచింగ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పాల్గొని మాట్లాడుతూ, పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత వహిస్తూ అడుగులు వేస్తున్న షోరూం యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకుని హెల్మెట్ ఉపయోగించాలని, అతివేగంగా నడపరాదని సూచించారు. అనంతరం షోరూం మేనేజింగ్ డైరెక్టర్ రమేష్ బాబు మాట్లాడుతూ, అందరికీ అందుబాటు ధరల్లో టివిఎస్ జుపిటర్ అందుబాటులో తీసుకురావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రూరల్ నియోజకవర్గ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ, రూరల్ ఎమ్మెల్యే తనయుడు పంతం సందీప్, తూము కృష్ణ చైతన్య, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్ అధ్యక్షుల్లో ఒక చిన్న మాట అనుకుందాం. జై జనసేన! శుభం. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. జై జనసేన వేసుకోండి ప్లీజ్. Thank you. Sir చెప్తున్నారు, ఎవరు కూడా స్పీడ్గా వెళ్ళొద్దంట. సందీప్ గారు, మీరు చక్కగా నవ్వుతున్నారేమో ఐ కాంటాక్ట్ ఎందుకన్నా నాకు అర్థమైంది యూత్ ఐకానిక్ అని. మరి మీరు కూడా డాడీ రెండు మాటలు చెప్పాలి, మీరు కూడా రెండు మాటలు చెప్పాలి. Please please please.
కాదు, వివిధ కుటుంబం కాదు, పెద్ద కుటుంబం కాదు, అందరూ కూడా చిన్నప్పుడు టూ వీలర్స్ నడిపిన వాళ్ళు, టూ వీలర్స్ వచ్చి తిరిగేవాళ్ళు. సైకిల్ దగ్గర నుంచి నేను ఇక్కడి నుంచి బాలుగా 50 దగ్గర నుంచి IT college cycle తొక్కి వచ్చేవాడిని. నేను ఇంటర్మీడియట్లో 78, 80లో సైకిల్ తొక్కి వెళ్ళి వచ్చేవాడిని. తర్వాత 81, 82, 83 ఆ ప్రాంతాల్లో ఎస్ఎస్ఆర్ చేసినప్పుడు చేతక బండి వేసేసి దాన్ని స్టార్ట్ చేయడం, తర్వాత బుల్లెట్ దాన్ని స్టార్ట్ చేయడం పెద్ద పని. నెమ్మది నెమ్మదిగా అది సాఫిస్టికేటింగ్ అలా మారుతూ వచ్చాయి. ఆ సెల్ఫ్ స్టార్ట్లు వచ్చాయి, గేర్ సిస్టమ్స్ వచ్చాయి. ఆ కార్బొరేటర్ కూడా ఒక రకంగా కార్బొరేటర్ చేంజ్ చేసుకుంటా కార్బొరేటర్ చేంజ్ చేసుకుంటూ వచ్చాను. ఒకప్పుడు కార్బొరేటర్ క్లీన్ చేసుకోవడం, ఆ ప్లగ్ క్లీన్ చేసుకోవడం, ఇటువంటి అనేక కార్యక్రమాలు. టూ వీలర్, మన టూ వీలర్ మనమే తుడుచుకునే వాళ్ళు. ఇప్పుడు మీ పిల్లలకి బద్ధకం పెరిగిపోయి సర్వీసింగ్ ఇచ్చేస్తున్నారు తప్ప, మేము ఎప్పుడు మా బండి మేమే కడుక్కునే వాళ్ళు, మా బండి మేమే తుడుచుకునేవాళ్ళు. దాన్ని ఏదో సొంత ప్రాణంగా చూసుకునేవాళ్ళు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఏదో వస్తువునన్నా శుభ్రంగా ప్రాణంగా తనని నాది బాధ్యత, నాన్న కొన్నాడు కదా, దాన్ని ఏదో వాడదాం పారేద్దాం, దాన్ని ఏదో సర్వీసింగ్ కూడా ఇచ్చేద్దాం అనుకుంటే కాకుండా దాన్ని ప్రేమగా చూసుకుని, శుభ్రంగా చూసుకుని, మంచిగా చూసుకుంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా నా దగ్గర చాలా మంది ఉన్నారు. అందరూ కూడా ఎప్పటికప్పుడు టూ వీలర్ ఎక్కిన వాళ్ళే ఇప్పుడు చాలా మంది ఎక్కుతారు. ఇప్పటికి కూడా ఎవరన్నా కొత్తగా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరన్నా కొత్త బండి ఉంటే ఒక రౌండ్ దాని మీద రౌండ్ వేస్తాం, ఉంటాం. లేకపోతే పాతకాలం రోజులు గుర్తు చేసుకుంటూ ఉంటాం. మరి ఇవాళ ఈ సందర్భంలో దీన్ని.